V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Sevalal ఆలయాన్ని నిర్మించుకున్న సందర్భంగా మరి ముఖ్యంగా మా మాజీ సర్పంచ్ గారు బాలకిషన్ గారు, మరి అదేవిధంగా మిగతా ఈ తండాకు సంబంధించిన ప్రతి ఒక్క నాయకులకు మరి సేవాలాల్ ఏదైతే ఆలయాన్ని నిర్మించుకున్న సందర్భంగా మరి వారి గురువైన మహారాజు గారికి మనందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ ప్రాంతం సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో మరి ఆయుర ఆరోగ్యాలతో మరి అందరు సుఖంగా ఉండాలని చెప్పి సేవాలాల్ను మరి వారిని కోరుకుంటూ మళ్ళీ మరి ఈ ప్రాంతానికి మల్లన్న సాగర్ ద్వారా నీళ్లు కూడా త్వరలో తేవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. సేవాలాలు ఆశీస్సులు ఉంటే సేవాలాల్ ఆశీస్సులు మరి శంకర్ మహారాజు వారి యొక్క ఆశీస్సులు మరి మన మీద మెండుగా ఉంటే త్వరలోనే మరి ఈ ప్రాంతానికి ఈ తండ మరి మా అందరి మా సోదరులకు కూడా మరి సాగునీరు ఇవ్వడానికి వారి ఆశీస్సులు కూడా సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు కూడా మరి సమృద్ధిగా ఉంటాయని చెప్పి పుష్కలంగా ఉంటాయని చెప్పి ఆ భగవంతుని ఆశీ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరి త్వరలోనే మరి ఈ కాలువ పూర్తి కావాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నా. మరి ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున మా తండావాసులు మరి ఈ ఆలయాన్ని నిర్మించుకుంటున్నారు, చాలా సంతోషం. మరి ఇంత పెద్ద మొత్తం అన్ని గ్రామాల నుంచి ముఖ్యంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా దీనికి విచ్చేసినందుకు మరి వారిని ఆ సేవాలాలందరినీ కూడా చల్లగా దీవించాలని చెప్పి కోరుకుంటూ మరి మరి మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మరి మా శంకర్ స్వామీజీ ఆశీస్సులు పూర్తిగా మెండుగా మళ్ళీ కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఈ సందర్భంగా అందరూ ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.